భగవత్ బంధువులారా, మనం రోజు పోతన భాగవతం నుండి రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. బాలురకు బాలులేవని బాలెంతలు మొరలు వెట్టంబకబకనగి ఈ బాలుండాలము సేయుచు నాలకుంగ్రేపులను విడిచి నంభోజాక్షి నంభోజాక్షి. భావం: బాలురకు బాలులేవని బాళింతలు మొరలు పెట్టం బకపక నగి ఈ బాలుండాలము చేయుచు నాలకుంగ్రేపులను విడిచి నంభోజాక్షి అనే వాక్యము పోతన భాగవతములోనిది. దీని అర్థం, పిల్లలకి పాలు లేవని పాలిచ్చే తల్లులు ఫిర్యాదు చేస్తుంటే ఈ పసివాడు కృష్ణుడు నవ్వుతూ ఆ పాలను తాగేశాడు. అలానే వారికి పాలు తాగడానికి ఇవ్వకుండా వాటిని దొంగిలించాడు అని వివరణ. బాలురకు బాలు లేవని, పిల్లలకు తాగడానికి పాలు అందుబాటులో లేవని అంటే కృష్ణుడు పాలను దొంగిలించి తాగేశాడని అర్థం. బాళింతలు మొరలు పెట్ట పాలిచ్చే తల్లులు ఫిర్యాదు చేస్తున్నారని అర్థం. పకపక నగి ఈ బాలుండాలము చేయుచు నాలుకుంగ్రేపులను విడిచి నంభోజాక్షి. కృష్ణుడు తన అల్లరితో పాలను తాగేసి ఆ పాలను తాగడానికి సిద్ధంగా ఉన్న పాల కుప్పలను కింద పడేశాడని ఇది ఒక గోపిక యశోదతో చెప్పిన మాట అని అర్థం. ఈ సంఘటన కృష్ణుడి బాల్య క్రీడలలో ఒకటి. మరోసారి పద్యం పాడుకుందాము. బాలురకు బాలులేవని బాలింతలు మొరలు వెట్టం బకబకనగి ఈ బాలుండాలము సేయుచు నాలకుంగ్రేపులను విడిచే నంభోజాక్షి నంభోజాక్షి నంభోజాక్షి. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
స మ గ మ గ స స స ద స ద ని స మ మ గ మ ద గ ధ స ని స స ద ని గ స ని ద మ గ స.